ముందుగా భార్యను క్రికెట్ బ్యాట్ తో కొట్టి చంపిన భర్త ఓడుప్పలో ఘనంగా సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు సీనియర్ నాయకులు బద్వేలో ప్రైవేట్ ఆసుపత్రుల విచారణలో జాప్యం జిల్లా వైద్యాధికారుల నిర్లక్ష్యం ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ ముగ్గురు భారతీయ ముస్లింలు ఒకే రోజు ట్రిపుల్ షాక్ లో వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్ధరాత్రి చోరీ కలకలం మధ్యహ్న నియోజకవర్గంలో సీపీ నాయకుడు స్వామినేని రామారావు హత్య జరిగి తొమ్మిది రోజులు అయినా దోషులను పట్టుకోలేదు ఈ హత్య చేసింది కాంగ్రెస్ నాయకులని మేము చెప్తున్నాం దీనిపై విచారణ జరిపి దోషులను శిక్షించే వరకు ఈ ప్రభుత్వాన్ని వెదిలిపెట్టమని సిపిఎం జాతీయ నేత బీవీ రాఘవుల్ తెలిపారు హత్య జరిగి తొమ్మిది రోజులు అయినా కానీ ఈరోజు ప్రభుత్వం ఎవరు హత్య చేశారో కనిపెట్టలేనంత దద్దమ్మ ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతున్నాను పోలీస్ శాఖవారు హోంమంత్రి వీళ్ళందరూ చెప్తుంటారు దొంగల్ని గంటలనే పట్టుకున్నాం దోపిడీ చేసిన వాళ్ళని రోజులోనే పట్టుకున్నాం అని చెప్పేసి రోజు పేపర్లో చెప్తుంటారు మరి తొమ్మిది రోజులైనా ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది బట్టి గారు ఏం చేస్తున్నారు సీఎం హోమ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలకి తెలంగాణ ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నాను మేము చెప్తున్నాం ఇక్కడ రాజకీయంగా హత్య జరిగింది కాంగ్రెస్ వారే ఈ హత్యకి పాల్పడ్డారని చెప్పేసి మేము చెప్తున్నాం కాదని చెప్పుకోవాల్సిన బాధ్యత కాదని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీది ఈ గ్రామస్తులదే కాదు ఉప ముఖ్యమంత్రిది ముఖ్యమంత్రిది అని చెప్పి చెప్తున్నాం ఇది తేలేదాకా ఈ ప్రభుత్వం మీద మేము వదిలిపెట్టం ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని దానికి కృషి చేస్తామని చెప్పేసి ఈ సమయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్టు పాలిటిక్ బ్యూరో ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలకి ఈ రాష్ట్ర పార్టీకి అన్ని ఉంటాం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు తెలంగాణ రైతులు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మేము మోసపోయాం జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఓటేసి మోసపోవద్దని డివిజన్లో ప్రచారం చేస్తున్నారు తెలంగాణ రైతన్నలు ఆలూరు తాలూకు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి మీడియా సమావేశంలో మాట్లాడారు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల సమావేశంలో రచ్చబండ కార్యక్రమాలు శరవేగంగా చేస్తున్నారు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్కరూ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయరాదని కోటి సంతకాలతో చెబుతున్నారు ప్రభుత్వం ఉండేది ప్రజల సేవకే కానీ ప్రైవేట్ కంపెనీలకు సేవ చేసేందుకు కాదు ప్రభుత్వం అంటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు చదువుకున్న ప్రతి ఒక్కరు రంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో మహిమాద్రా కాలనీలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో నవంబర్ ఏడవ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి రోజున అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారని గురువారం ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి విలేకరులకు తెలిపారు ఈ ఘటనతో పట్టణంలో కలకలం రేగింది దొంగలు ఆలయంలోకి ప్రవేశించి విలువైన వస్తువులను అపహరించుకెళ్లినట్టు సమాచారం ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు చెప్పండి చెప్పండి మీ పేరు వెంకటేశ్వర్ గుడి అధ్యక్ష ఏమున్నా చెప్పండి ఇక అసడా కార్తీక పూర్ణమి రోజు రాత్రి రెండు గంటల సమయంలో గుర్తు తెలియని దొంగలు శ్రీ వెంకటేశ్వర ఆలయంలో అమ్మవారి సన్నిధిలో ఉన్నటువంటి లాక్ని ఓపెన్ చేసి ఇరగొట్టే బ్రేక్ చేసి అందులోంచి వెండి కిరీటం తర్వాత బయట హుండిని పగలగొట్టేసి అందులో ఉన్నటువంటి హుండి డబ్బుల్ని మొత్తం రెండు హుండీల్లో ఉన్నటువంటి డబ్బులని తీసుకొని వాళ్ళు వెళ్ళే ముందు ఇక్కడ బీట్ బీట్ డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ దృష్టిలో పడి వాళ్ళు చూసి అలర్ట్ అయినప్పుడు ఆ డబ్బులోను ఆ వెండి వస్తువులను కూడా ఇక్కడే వదిలేసి దొంగ వెనుక నుంచి దొంకి పారిపోయినాడు ఆ తర్వాత మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం అంతా వచ్చేసి కూడా సర్చ్ చేసినారు చుట్టుపక్కలంతా కూడా సర్చ్ చేస్తే ఎక్కడ దొరకలేదు తర్వాత తెల్లవారు సంగారెడ్డి నుంచి క్లూ టీమ్స్ తీసుకొచ్చేసి క్లూ టీమ్స్ ద్వారా సర్చ్ చేసినారు ఇక్కడ ఆలయంలో మాత్రం డబ్బులు కానీ వస్తువులు కానీ ఏం కూడా పోలేదు వాళ్ళు చూసినారు కాబట్టి ఎలాంటి నష్టం జరగలేదు కానీ ఎవరైతే దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళు ఆలయాలను కూడా వదిలిపెట్టకుండా దొంగతనాలు చేయడమే దుర్మార్గమైనటువంటి పని మరి ఇక ఆలయాలకే ఈ పరిస్థితి ఉంటే మరి ఇండ్లల్లో కూడా వాళ్ళు ఎటువంటి దొంగతనాలు చేస్తారనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రజలు భక్తులు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి మరి మన ఆలయాన్ని మనం కాపాడుకునే విధంగా ఆలయానికి కూడా సీసీ కెమెరాలు బిగించాలని చెప్పేసి అనుకుంటున్నాము ఉన్నాయి ఆల్రెడీ కానీ అవి పనిచేయలేదు మిగతాయి కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో సీసీ కెమెరాలు కట్టి చేసి జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాం బోడుపల్ నగరపాలక సంస్థ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యన్ముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకను అధ్యక్షుడు పోగుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ బి బ్లాక్ జనరల్ సెక్రటరీ కొత్త కిషోర్ గౌడ్ మాజీ కార్పొరేటర్ భూక్య సుమన్ హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు సీనియర్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ కేఎస్ఆర్ కాలనీలో దారుణం జరిగింది వెంకట బ్రహ్మం అనే వ్యక్తి తన భార్య కృష్ణవేణిని క్రికెట్ బ్యాట్తో కొట్టి హత్య చేశారు కృష్ణవేణికి మరొకరితో వివాహేతర సంబంధం ఉందనే అనుమానంతో ఈ దారుణానికి ఒడిగట్టాడు అమీన్పూర్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు భార్యాభర్తలకు మధ్య గొడవ జరిగి భార్యను భర్త మర్డర్ చేయడం జరిగింది దీనిలో చెవుల కృష్ణవేణి వైఫ్ ఆఫ్ వెంకట బ్రహ్మయ్య అనే ఫ్యామిలీ కేఎస్ఆర్ కాపీ అమీంపూర్లో గత కొంతకాలంగా ఉంటున్నారు మహిళ మృతురాలు అయిన కృష్ణవేణి అసిస్టెంట్ మేనేజర్ డిసిసిబి బ్యాంక్ కోహిల్ బ్రాంచ్లో పనిచేస్తుంది భర్త అయిన బ్రహ్మయ్య రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఇక్కడే ఉంటున్నారు వీరికి ఒక పాప ఒక బాబు ఉన్నారు వారు ఇంటర్మీడియట్ అండ్ ఎయిత్ క్లాస్ చదువుతున్నారు వీరిద్దరి భార్యాభర్తల మధ్య ఒకరి మీద ఒకరిపై అనుమానంతోనే మార్నింగ్ జరిగిన గొడవలో భర్త చేసిన దాడిలో భార్య మరణించింది ఇంట్లో బ్యాట్ ఒకటి ఉంది ఆ బ్యాట్ తీసుకొని తల మీద కొట్టడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెంది బద్వేల్ పట్టణంలో లేని ప్రైవేట్ హాస్పిటల్స్ పై చర్యలు తీసుకోవడంలో జిల్లా వైద్యశాఖ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని అఖిల భారత యువజన సామైక్య ఏఐవైఎఫ్ కడప జిల్లా అధ్యక్షులు పెద్దలపల్లి ప్రభాకర్ పేర్కొన్నారు శనివారం బద్వేల్ పట్టణంలోని సిపిఐ కార్యాలయం నందు ఏఐవైఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఆయన మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో పదుల సంఖ్యలో ప్రైవేట్ హాస్పిటల్స్ నిర్వహిస్తున్నప్పటికీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి కేవలం పది హాస్పిటళ్లకు మాత్రమే అనుమతులున్నాయని తెలిసినప్పటికీ అధికారుల విచారణలో జాప్యం ఎందుకు అని ఆయన ప్రశ్నించారు ఏ ఒక్క హాస్పిటల్ కి కూడా అనుమతి లేకుండా చట్ట విరుద్ధంగా నడుపుతున్నారని ఆయన పేర్కొన్నారు ప్రైవేట్ హాస్పిటల్ తో పాటు కంటి ఆసుపత్రులు డెంటల్ హాస్పిటల్స్ ఫిజియోథెరపీ ఆర్ఎంపి పదుల సంఖ్యలో హాస్పిటల్ నడుపుతున్నప్పటికీ కేవలం కొన్ని హాస్పిటల్స్ మాత్రమే జిల్లా వైద్య శాఖ నుండి అనుమతులు ఉన్నప్పటికీ అన్ని తెలిసిన జిల్లా వైద్య శాఖ అధికారులు చర్యలు తీసుకోకపోతే ఆందోళనలు తప్పవని ఆయన హెచ్చరించారు ప్రతి హాస్పిటల్ ల్యాబ్ నిర్వహిస్తున్నారని ల్యాబ్ టెస్టులకు సంబంధించి ఏ టెస్టు కి ఎంత డబ్బులు తీసుకుంటున్నారో నోటీస్ బోర్డు పెట్టాల్సి ఉన్నా ఏ ఒక్క హాస్పిటల్ కూడా పెట్టడం లేదని టెస్టులకు ఇష్టానుసారంగా రోగుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని అదేవిధంగా హాస్పిటల్ ఓపి రెండు వందలు తీసుకుంటుండటంతో సాధారణ పేద మధ్యతరగతి ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కు రావాలంటేనే భయపడేలా ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యం మందుల పేరుతో టెస్టుల పేరుతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు హాస్పిటల్ కు వచ్చే పేషెంట్ల పట్ల హాస్పిటల్ సిబ్బంది గౌరవంగా నడుచుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ పేషెంట్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు పేర్కొన్నారు బద్వేల్ పట్టణంలో కేవలం పది ప్రైవేట్ హాస్పిటల్స్ మరియు డయాగ్నోస్టిక్ సెంటర్లకు మాత్రమే అనుమతులున్నాయని మిగతా అనుమతులేని ప్రైవేట్ హాస్పిటల్ కంటి ఆసుపత్రులు డెంటల్ హాస్పిటల్స్ ఫిజియోథెరపీ ఆర్ఎంపీ సెంటర్లు ల్యాబ్లు మెడికల్ స్టోర్లపై జిల్లా వైద్యశాఖ అధికారులు మరియు డ్రగ్ కంట్రోల్ అధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకుని హాస్పిటల్స్ ను మెడికల్ స్టోర్లను సీజ్ చేసి డాక్టర్లపై కేసులు పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు నా పేరు ప్రభాకర్ ఏఐవైఎఫ్ కడప జిల్లా అధ్యక్షుడి కడప జిల్లాలో రెండు వందల ముప్పై ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయని చెప్పి జిల్లా వైద్య శాఖ అధికారులు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా పద్మేలు నియోజకవర్గంలో పద్మేలు పట్టణంలో దాదాపు యాభై యాభై హాస్పిటల్ పైగా ఉన్నాయి ఈరోజు కేవలం పది పది హాస్పిటల్కి మాత్రమే పర్మిషన్ ఉంది అదేవిధంగా కూర్మాబిల పట్టణంలో ఐదు హాస్పిటల్కు మాత్రమే అనుమతులు ఉన్నాయి మిగతా ఏ ఒక్క హాస్పిటల్ కూడా ఈరోజు అనుమతులు లేని పరిస్థితి జిల్లా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ నాగమల్లేష్ గారు ఈ మధ్యకాలంలో ఎన్జిఓ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా బతివేల పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ కూడా హాస్పిటళ్ళు ఆర్ఎబ్య క్లినిక్లు ల్యాబులన్నీ కూడా పర్మిషన్ తీసుకోండి అనుమతులు తీసుకోండి అని చెప్పి ఈరోజు మా మన ఈ మధ్య కాలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మేము ఒకటే అడుగుతూ ఉన్నాం దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల పైగా ఈరోజు బద్వేల్ హాస్పిటల్ బద్వేల్ పట్టణంలో మరియు బద్వేల్ నియోజకవర్గంలోని పూర్మామిల పట్టణంలో పదుల సంఖ్యలో హాస్పిటళ్ళు నడుపుతూ ఉన్నారు ఏ ఒక్క హాస్పిటల్కి కూడా యాభై సంవత్సరాలకు అనుభవం ఉన్న హాస్పిటళ్ళు కూడా ఉన్నాయి ఆ హాస్పిటల్కు పర్మిషన్లు లేవు వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఎలాంటి అనుమతులు లేవని చెప్పి రిమో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ హాస్పిటల్ పైన జిల్లా వైద్య శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి మూడు దఫాలుగా మేము పేపర్ల రూపంలో విన అడగడం జరిగింది కానీ జిల్లా అధికారులు జిల్లా వైద్య శాఖ అధికారులు ఎక్కడ కూడా కనీసం విచారించిన పాపాన పోలేదు మేము ఈ అనుమతులు లేని హాస్పిటల్లో లిస్టు తీసుకొని జిల్లా జిల్లా అధికారులకు అదేవిధంగా రాష్ట్ర హెల్త్ డిపార్ట్మెంట్ వారికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి మేము ఒక రిప్రజెంటేషన్ రాస్తాము లెటర్ రాస్తాము ఈ హాస్పిటల్ను వెంటనే సీజ్ చేయాలి ఏవైతే పద్పల్ పట్టణంలో అనుమతులు ఉన్నాయో కేవలం తొమ్మిది హాస్పిటల్లు మరియు ఒక డయాని డయా డయాగ్నోస్టిక్స్ సెంటర్కు మాత్రమే ఈరోజు పర్మిషన్ ఉంది మిగతా కంటి ఆసుపత్రులు కానీ లేదంటే డెంటల్ హాస్పిటళ్ళు ఆర్ఎంపి క్లినిక్లు సాధారణ హాస్పిటల్ ఏవి వేటికి కూడా మిగతా వాటికి పర్మిషన్లు లేవు వీటిపైన జిల్లా అధికారులు తక్షణమే హాస్పిటల్ సీజ్ చేసి ఆ డాక్టర్లపైన క్రిమినల్ కేసులు పెట్టకపోతే ఏఐవైఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికయ్యాక భారతీయునే లక్ష్యంగా చేసుకుని చెలరేగిపోతున్న డొనాల్డ్ ట్రంప్ కు ఇవాళ భారీ షాక్ తగిలాయి రిపబ్లికన్ల ఆధిపత్యానికి గండి కొడుతూ ఇవాళ మూడు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో భారతీయ మూలాలున్న ముస్లింలు ట్రంప్ కు షాక్ ఇచ్చారు దీంతో గత ఏడాది అధ్యక్షత ఎన్నికల ఓటమి తర్వాత డెమోక్రాట్లకు తిరిగి ఊపిరిపోసినట్లయింది అంతేకాదు భారతీయుల్ని టార్గెట్ చేస్తున్న ట్రంప్ కు స్వదేశంలో గట్టి ఎదురుదెబ్బే తగిలింది తాజాగా అమెరికాలోని న్యూయార్క్ సిటీ సినాటి వర్జినియాలో జరిగిన ఎన్నికల్లో ముగ్గురు భారతీయ సంతతికి చెందిన ముస్లిం అభ్యర్థులు ఘన విజయాలు నమోదు చేసుకున్నారు వీరిని ఓడించేందుకు ట్రంప్ స్వయంగా రంగంలోకి దిగిన ఫలితం దక్కలేదు ఇందులో న్యూయార్క్ సిటీ నుంచి జోహ్రాన్ మమ్దానీ సిన్నాటి నుంచి ఆఫ్దా పురేవాల్ వర్జినియా నుంచి గజాల ఫిర్దౌజ్ హష్మి విజయాలు సాధించారు ఇక న్యూయార్క్ నగర మేయర్ ఎన్నికల్లో గెలిచిన జోహ్రాన్ మమ్దాని భారతీయ అమెరికన్ తల్లి మీరా నాయర్ జన్మించగా హష్మి భారతదేశంలోనే జన్మించారు ఇక పురేవాల్ టిబెటన్ శరణార్థి తల్లికి జన్మించారు అలాగే మమతానీ తల్లి మీరా నాయర్ ప్రముఖ భారతీయ దర్శకురాలు అతని తండ్రి కూడా గుజరాత్లో పూర్వీకుల సంబంధాలున్నాయి ఇక జోహ్రాన్ తండ్రి మహమూద్ మమానీ కొలంబియా విశ్వవిద్యాలయంలో ఆంథ్రోపాలజీ ప్రొఫెసర్గా పనిచేస్తారు వాస్తవానికి ఈ మూడు చోట్ల అధ్యక్షుడు ట్రంప్ ఏమీ వ్యక్తిగతంగా పోటీ చేయలేదు కానీ ఆయన పార్టీ అభ్యర్థులుగా రిపబ్లికన్లు బరిలో నిలిచారు వీరిని గెలిపించుకోవటంలో ట్రంప్ విఫలమయ్యారు న్యూయార్క్లో ట్రంప్ మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమేకు మద్దతు తురిచారు మమ్దాని గెలిస్తే సామాక్య నిధులు నిలిపివేస్తామని బెదిరించారు అయినా ఆయనకే జనమోటేశారు ఓటేశారు వర్జినియాలో లెఫ్టినెంట్ గవర్నర్ గా ఎన్నికయ్యారు సిన్స్ నాటిలో మేయర్గా పురేవాల్ రిపబ్లికన్ అభ్యర్థిని ఓడించారు బుల్టన్ ముగించే ముందు హైతెల్స్ మరొకసారి భార్యను క్రికెట్ బ్యాట్ తో కొట్టి చంపిన భర్త ఘనంగా సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రతినిధులు సీనియర్ నాయకులు బద్వేలో ప్రైవేట్ ఆసుపత్రుల విచారణలో జాప్యం జిల్లా వైద్యాధికారుల నిర్లక్ష్యం ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు పెద్దుల్లపల్లి ప్రభాకర్ ట్రంప్ను ఓడించిన ముగ్గురు భారతీయ ముస్లింలు ఒకే రోజు ట్రిపుల్ షాక్ జహీరాబాద్లో వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్ధరాత్రి చోరీ కలకలం